ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన మండిపడ్డారు బీజేపీ ఎల్పీ నేత మహేష్ రెడ్డి. ముఖ్యమంత్రి పదవిని కాపాడుకోవడానికి ఆడుతున్నటువంటి జగన్ నాటకంలో భాగమే బీసీ రిజర్వేషన్లు అన్నారు. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే రేవంత్ పాలన తెలుస్తుందని విమర్శించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీని దించడం రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ వల్లనే కాలేదన్నారు. మోదీ గురించి నీతో మాట్లాడే అర్హత కూడా లేదన్నారు మహేష్ రెడ్డి.
రేవంత్ రెడ్డి గారిని నేను సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నా. మీరు ఢిల్లీని వేదిక చేసుకొని బీసీ రిజర్వేషన్ పేరు మీద మీరు చేసినటువంటి హై డ్రామాలో ఎందుకోసం అని చెప్పేసి మీ పార్టీ నాయకులు ఎవరు కూడా హాజరు కాకపోవడం కారణం ఏందని చెప్పి అడుగుతున్నా. మీరిచ్చిన హామీలు నాలుగు వందల ఇరవై హామీల్లో ఒకటైనటువంటి బీసీ రిజర్వేషన్ హామీని అమలు చేస్తామని, ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు పూర్తిగా బీసీలను దగా చేసేటువంటి ఒక పథకం ప్రకారం ఎన్నికల స్టంట్గా మార్చుకుని ఢిల్లీని వేదిక చేసి మీరు చేసినటువంటి కార్యక్రమంలో ఒకవేళ మీ హైకమాండ్కి చిత్తశుద్ధి ఉండుంటే రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ ఎందుకు రాలేదో, మీ ప్రియాంక గాంధీ ఎందుకు రాలేదో, ఖర్గే గారు ఎందుకు రాలేదో.